ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మ గురించి బాధపడడం చూ కమలైతే చూపిస్తూ ఉంటాడు. అదంతా చూసి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మ ఫోటో చూసి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఆరాధ్య దగ్గరికి అయితే అక్షయ్ వచ్చి అమ్మ అక్షయ్ అనైతే అంటూ ఆరాధ్య అనైతే అంటూ ఉంటాడు. ఇక ఆరాధ్య అయితే వాళ్ళ నాన్న దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆరాధ్యని అవనిని ఎలాగైనా తీసుకురావాలి అని చెప్పి అక్షయ్ అయితే బయటకు వెళ్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఇల్లుని ఇంట్లో వాళ్ళైతే పాసి గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం అవన్నీ అయితే ఆవిడ చేపిస్తూ ఉంటుంది. ఇక అవని ఏం చేయలేక ఆ పనులన్నీ చేస్తూ ఉంటుంది. అలా ఆ పనులన్నీ చేస్తూ ఒక కర్రల పొయ్యి మీద వంట అవి చేస్తూ ఉంటుంది. అలా వంట అవి చేయడం అవన్నీ అవన్నీ చేస్తూ ఉంటుంది అవని అక్కడ. అలా చేస్తూ ఇక అక్షయ్ అయితే అవని కనిపిస్తే బాగున్ను, ఒకసారి కనిపించినా బాగున్ను అని అయితే తలుసుకుంటూ ఉంటాడు. ఇక అవని ఏదో పని మీద బయటకైతే పరిగెడుతూ ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. అలా చాలా పరిగె స్పీడ్గా పరిగెట్టుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే ఇటుకాసి అవని వచ్చినట్లుగా ఉందే అని చెప్పి పరాగ్గా చూస్తూ ఉంటాడు. అక్కడ అవని లేకపోవడంతో నేను భ్రమపడుతున్నానా ఏంటా అని అయితే అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ అవని తన ముందుగా పరిగెట్ట పరిగెడుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అది అవనియేనా అనేది అటుకసిగా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అలా పరిగెడుతూ ఒక ఇంటి పక్కల అయితే వెళ్తూ ఉంటుంది. అలా అది చూసి అది అవనియా కాదా అని అయితే అలా చూస్తూ ఉంటాడు అక్షయ్. ఇక అక్షయ్ అయితే అది అవనీయేనా అని అయితే చాలా అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అలా అబ్జర్వ్ చేస్తూ అవని అని పిలవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అప్పటికే అవని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్.